Sri Dakshinamurthy Varahi భక్తి ఛానల్కు స్వాగతం. మీకోసం పూరీ జగన్నాథ స్వామి పూరి పుణ్యక్షేత్రం విశేషాలు. జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ. శ్రీమన్నారాయణుడు దశావతారాలలో ఒకటైనటువంటి శ్రీకృష్ణుని అవతారం చాలించిన తర్వాత తన భక్తులు చాలా బాధలు పడుతూ, ఘోషిస్తూ, అలాగే చాలా ఇబ్బందులు పడుతూ, అనేక కష్టాలు పడుతూ వారి బాధ ఎవరికి చెప్పగలో తెలియని అయోమయం పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ శ్రీకృష్ణ భగవానుడు మరలా ఆ భక్తుల కోసం, వారి కష్టాలు తీర్చడం కోసం, వారి బాధలను వినడం కోసము జగన్నాథ స్వామి అవతారంలో ఈ యొక్క పూరి పుణ్యక్షేత్రంలో అవతరించాడు అని మనకి ఈ దేవాలయము శ్రీకృష్ణుని భక్తులకు మరియు శ్రీమన్నారాయణుడైనటువంటి ఆ మహావిష్ణు భక్తులకు ఎంతో పవిత్రమైనది, ఎంతో ప్రియమైనది, ఎంతో ఇష్టమైనది. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర దేవతలతో కలిసి ఇక్కడ దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి ఈ మూడు విగ్రహాలు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చెట్టుతో, చెక్కతో తయారు చేసి ఇక్కడ ఉండటం ఒక విశేషంగా మనం చెప్పుకోవాలి. ఈ విశ్వమంతటికి ప్రభు అయినటువంటి ఆ జగన్నాథ స్వామి, జగత్ అంటే జగన్నాథుడు, నాథ్ అంటే ప్రభువు, అంటే ఈ జగత్తంతటికి, ఈ విశ్వమంతటికి ప్రభు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మరియు శ్రీమన్నారాయణుడు, ఆ యొక్క శ్రీ జగన్నాథ స్వామికి నేను శతకోటి పాదాభివందనాలు చేస్తున్నాను. ఓం నమో శ్రీ జగన్నాథాయ నమః. హరే కృష్ణ హరే. హిందువులందరికీ ఎంతో ఇష్టమైనటువంటిది, ఎంతో ముఖ్యమైనటువంటి ఈ దేవాలయము ప్రతి హిందువు తన జీవితకాలంలో తప్పక ఒక్కసారైనా సరే దర్శించాలి అని వారి వారి హృదయాలు తహతహలాడుతూ ఉంటాయి. ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణ బలరామ సుభద్రుల్ని చూసినంతనే తను ఒక తన్మయానికి గురవుతూ ఎనలేని ఆనందాన్ని పొందడము ఈ యొక్క దేవాలయంలో ఒక విశేషంగా మనం చెప్పుకోవాలి. శ్రీకృష్ణ భగవాన్ని ఆరాధించే ఈ గుడి ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రము. ఓం శ్రీకృష్ణాయ నమః. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరము ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి రథయాత్ర ఈ దేవాలయంలో జరగడం ఒక విశేషంగా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అలాగే ఈ మూడు విగ్రహాలను ఇక్కడ సుభద్ర, బలరామ, శ్రీకృష్ణ విగ్రహాలను ఈ యొక్క రథాల్లో అలంకరించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఊరేగిస్తారు. ఈ రథాల్లో ఉన్నటువంటి ఆ సుభద్ర, బలరామ, శ్రీకృష్ణులను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు ఈ రథోత్సవంలో. శ్రీకృష్ణ చైతన్య మత వ్యవస్థాపకులు చైతన్య కృష్ణ ప్రభుపాదుల వారు ఈ పూరి పుణ్యక్షేత్రంలో అనేక సంవత్సరాలు ఇక్కడ స్వామి సేవలో ఉన్నారని, స్వామిని సేవించుకున్నారని ఆ కృష్ణ చైతన్య ప్రభు పాదుల వారి భక్తుల యొక్క విశేషాలు ఇక్కడ మనం చాలా వరకు వినవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ పూరి పుణ్యక్షేత్రము ఆలయ నిర్మాణము 12వ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడ గంగాదేవ్ అనే మహారాజు మొదలుపెట్టారని, ఆయన మనముడు రాజా అనంగ భీమదేవ్ పాలనలో ఈ పూరి పుణ్యక్షేత్రం పనులన్నీ కూడా పూర్తయ్యాయని, అంతకుముందు అక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని, ఆ దేవాలయం శిథిలావస్థకు చేరిన తర్వాత ఈ దేవాలయాన్ని భక్తుల కోసం శ్రీకృష్ణ పరమాత్మని స్వామివారి అనుగ్రహం ఆశీస్సులతో ఈ దేవాలయము నిర్మించారని భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఈ పూరి పుణ్యక్షేత్రానికి జగన్నాథ స్వామి గురించి మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకున్నాడని స్థల పురాణం. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న జగన్నాథుని గిరిజనుల రాజైన విశ్వావసుడు భక్తి శ్రద్ధలతో పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే ఒక బ్రాహ్మణ యువకుణ్ణి ఆ అడవికి పంపి వాళ్ళల్లో కలిసిపోమని, వాళ్ళతో ఉండమని చెప్తాడు. విశ్వావసుడి కూతురు లలితను చూసి విద్యాపతి ప్రేమించి పెద్దల అంగీకారంతో ఆమెను వివాహం చేసుకుంటాడు. వివాహమైన తర్వాత ఆ ఇంటి అల్లుడవుతాడు కాబట్టి ఆ అల్లుడు ఏదన్నా అడిగితే కాదనలేరు కాబట్టి ఆ అల్లుడు కోరిన కోరిక నాకు జగన్నాథ స్వామి విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధాయపడుతూ ఉంటాడు ఆ అల్లుడు విద్యాపతి. అల్లుడి విన్నపాన్ని కాదనలేని ఆ మహారాజు అతని కళ్ళకు గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకువెళ్తాడు. విద్యాపతి తెలివిగా దారి పొడుగునా ఆవాలు చేతితో పట్టుకొని జార విడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. రాజు అడవికి చేరుకునేలోగానే విగ్రహాలు మాయమైపోతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధయాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని, ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి, ఓ ఇంద్రద్యుమ్న మహారాజా, సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని, వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు ఇంద్రద్యుమ్న మహారాజుకు జగన్నాథ స్వామి. అయితే తాను మెలకువ వచ్చి అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగా కొయ్యలు అయితే వచ్చాయి. ఆ కొయ్యలను ఆయన ఒడ్డుకు చేర్చి ఇక తన రాజ్యానికి తీసుకొని వెళ్ళారు. అక్కడ విగ్రహ నిర్మాణానికి ఎవరు ముందుకు రాలేదు. ఏం చేయాలని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో అక్కడికి వచ్చి తానొక్కడనే రహస్యంగా ఓ గదిలోకి నాకు ఈ చెట్టు చెక్కలను తీసుకెళ్ళి ఆ గది ఒకటి నాకు వదిలిపెట్టండి, ఆ గదిలో నేను ఒక్కడిని మాత్రమే ఉంటాను, నన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ గది తలుపులు తీయడం కానీ నాకు ఆహారం కానీ మంచినీళ్ళు కానీ ఏమీ అవసరం లేదు, అవన్నీ నేను చూసుకుంటాను, కనీసం నేను ఈ యొక్క చెక్కలను విగ్రహాల రూపంలోకి మార్చే సమయంలో ఎటువంటి భోజనం కానీ మంచినీళ్ళు కూడా తాగకుండా అత్యంత భక్తి శ్రద్ధలతో నేను ఉపవాస దీక్షలతో కఠోరమైనటువంటి ఒక దీక్షతో మాత్రమే చేయగలుగుతాను. కాబట్టి అంతవరకు నన్ను ఎవరు ఇబ్బంది పెట్టి దయచేసి నా అనుమతి లేకుండా ఎవరు కూడా లోపలికి రావద్దని చెప్పి షరతు విధిస్తాడు. సరే అని చెప్పి అక్కడి నుంచి రాజు ఆయనకి సకల సౌకర్యాలు కల్పించి ఆ పనికి కావాల్సినటువంటి సామాగ్రిని అంతా అందించి అక్కడి నుంచి రాజు అందరూ వెళ్ళిపోతారు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత మహారాజు భార్య అయినటువంటి గుండిచాదేవికి ఒక సందేహం వస్తుంది. అక్కడ శిల్పి కనుక ఒకవేళ పనిచేస్తే ఏమన్నా శబ్దాలు అవి వస్తుంటాయి కదా, కనీసం ఆ దరిదాపుల్లో ఎక్కడ కూడా ఎటువంటి శబ్దాలు కూడా రావట్లేదు కదా, అయితే ఈ యొక్క శిల్పి పనిచేస్తున్నాడా లేదా అని సందేహం రాజు దగ్గర విన్నవించుకుంటుంది. దీంతో మహారాజు అయినటువంటి భార్య మాట కాదనలేక సరే అని చెప్పి వెళ్ళి చూద్దాం అసలు ఏం జరుగుతుందని చెప్పి ఆయన శిల్పి అనుమతి లేకుండానే తలుపులు తెరిపిస్తాడు బలవంతంగా. అలా తలుపులు తెరుచుకున్నాయి లేదో ఆ గదిలో ఉన్నటువంటి ఆ శిల్పి కనిపించడు. కానీ శిల్పి చెక్కినటువంటి మూడు మూర్తులు అంటే సుభద్ర, బలరామ, శ్రీకృష్ణుని విగ్రహాలు అక్కడ కనిపిస్తాయి. కానీ ఆ విగ్రహాలు పరిపూర్ణంగా పని అనేది పూర్తి కాలేదు. ఎందుకంటే శిల్పి ముందే చెప్పాడు కదా నన్ను ఎవరు ఇబ్బంది పెట్టకూడదు అని. కానీ వీరు అతని మాటను ధిక్కరించి తలుపులు తెరవడంతో ఆ శిల్పి మాయమైపోయారు. అలాగే అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు చూసి ఇంద్రద్యుమ్న మహారాజు చాలా బాధపడ్డాడు. అరే ఎంత తప్పు చేశాను, విగ్రహాలు పని పూర్తవకుండా నేను చేసిన తప్పుకి ఇలా ఆ యొక్క శిల్పి ఆగ్రహించి వెళ్ళిపోయారు. కాళ్ళు చేతులు లేని ఈ విగ్రహాలను నేను ఏ విధంగా ప్రతిష్టాపన చేయాలి అని చాలా బాధపడుతూ ఉన్న సమయంలో సగం చెక్కిన విగ్రహాలను నేను ఏ విధంగా ప్రతిష్టాపన చేయాలి నేను నిర్మిస్తున్నటువంటి దేవాలయంలో అని చాలా పశ్చాత్తాపంతో బాధపడుతూ ఉండి అప్పుడు బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తాడు. చతుర్ముఖ బ్రహ్మ ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని ఆ ఇంద్రద్యుమ్న మహారాజుకి సెలవిస్తాడు. తానే వాటికి ప్రాణప్రతిష్ఠ చేసి సకల పూజా కార్యక్రమాలు చేసి ఈ పూరి ఆలయంలోని విగ్రహాలకు నేను ప్రతిష్టాపన చేస్తాను అని చెప్పి అభయమిస్తాడు. అందువల్ల పూర్తి కానిటువంటి విగ్రహాలు ఉండడం వల్ల వాటికి కాళ్ళు చేతులు లేవు కాబట్టి అభయహస్తం కానీ వరదహస్తం కానీ అటువంటి అందులో కనిపించవు కాబట్టి చతుర్దశ భువనాలను నేను నా కళ్ళతో చూస్తున్నాను, ఈ సకల లోకాలను నేను పర్యవేక్షిస్తున్నాను, ఈ సకల లోకాలను నేను రక్షిస్తాను నా కళ్ళతో అని స్వామి చెప్పినట్టు అతని కళ్ళు మాత్రం ఇంతంత పెద్దగా ఉంటాయో ఆ కళ్ళను చూస్తేనే మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలన్నీ కూడా కనుమరుగైపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయంలో రథోత్సవం ఒక ప్రత్యేకమైన ఉత్సవము. ఈ రథోత్సవం అనేది ప్రపంచ ప్రసిద్ధి చెంది ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరితో కూడా వేనోళ్ళ కొనియాడబడుతూ అద్భుతమైనటువంటి అనుభూతిని పొందుతూ ఉంటారు ప్రపంచంలో ఉన్న భక్తులందరూ కూడాను. ఎక్కడ కూడా ఇటువంటి రథోత్సవం ప్రపంచంలో మరెక్కడా మనకి కనిపించదు. ఏ దేవాలయంలో మనం చూసినా ప్రధాన మూల విరాట్టుని బయటకు తీసుకొచ్చి రథాల్లో ఊరేగించరు. అదేవిధంగా ప్రతి సంవత్సరము కేవలం ఒకే రథం మీద మాత్రమే ఉత్సవ విగ్రహాలను పెట్టి ఊరేగిస్తూ ఉంటారు అనేక దేవాలయాల్లో. కానీ ఇక్కడ మాత్రం అందుకు ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క స్వామివారి మూల విరాట్టును, గర్భగుడిలో ఉన్నటువంటి ముమ్మూర్తులను, శ్రీకృష్ణ బలరామ సుభద్ర దేవతలను బయటకు తీసుకొచ్చి ప్రత్యేకంగా అలంకరించినటువంటి ఆ రథాలలో అలంకరించి ఇక్కడ రథోత్సవము జరపడము భక్తులకు ఎంతో కనువిందు చేస్తూ ఈ పరమ భక్తి తత్వంతో ఇక్కడ భక్తిలో మునిగిపోతూ ఉంటారు. ఈ పూరి పుణ్యక్షేత్రంకి వచ్చినటువంటి రథయాత్రలో పాల్గొన్న అనేక లక్షల మంది భక్తులు. ఈ ఉత్సవము ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో శుద్ధ విదియ రోజున ప్రారంభమయ్యి ఈ జగన్నాథ స్వామి దేవాలయం నుంచి 3 కిలోమీటర్ల దూరంలోని గుండిచా ఆలయం వరకు ఈ యాత్ర అనేది అత్యంత భక్తి శ్రద్ధలతో కొనసాగుతుంది. ఆ తర్వాత సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుని ఉత్సవమూర్తులను బహుదా యాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరటంతో ఇక్కడ ఈ రథోత్సవం అనే కార్యక్రమం ముగుస్తుంది. ఈ రథోత్సవం కార్యక్రమం అనేది 12 రోజుల పాటు జరిగే అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగేటువంటి ఒక గొప్ప ఉత్సవంగా మనం చెప్పుకోవచ్చు. ఈ యాత్రకి 2 నెలల ముందు నుంచే దీనికి సంబంధించినటువంటి అనేక పనులు మొదలవుతాయి. ఇంకా ఈ పూరీ జగన్నాథ స్వామి యొక్క దేవాలయము అనేక రహస్యాలు మీకోసం. ఈ పూరీ జగన్నాథ స్వామి దేవాలయంలో అనేక ఉపదేవాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా భక్తులకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అక్కడ ప్రతి ఒక్క స్వామి దర్శనము, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి అద్భుతమైనటువంటి రూపము ఆ పూరి పుణ్యక్షేత్రంలో ఒక పక్కకు ఉంటుంది. ఈ యొక్క సూర్యనారాయణ స్వామి కోనార్క్లోంచి ఇక్కడికి తీసుకొచ్చారని చెప్పి భక్తుల యొక్క విశ్వాసము. కోనార్క్ మీద ఆనాడు దాడులు జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి కోనార్క్లో ఉన్న మూల విరాట్ని కాపాడుకోవడం కోసం అక్కడి నుంచి పూరి పుణ్యక్షేత్రానికి ఈ సూర్యనారాయణ స్వామి విగ్రహాన్ని తరలించారని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసము. అలాగే ఈ పూరీ జగన్నాథ స్వామి దేవాలయంలో ఎన్నో విశేషాలు ఇక్కడ మనల్ని అబ్బురపరుస్తూ ఉంటాయి. ఈ పుణ్యక్షేత్రంలో ఉండేటువంటి ఉపదేవాలయాలన్నీ కూడా మనల్ని ఎంతో దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఎనలేని ఆనందాన్ని పొందుతూ సంభ్రమాశ్చర్యాలకు మనం గురవుతూ ఉంటాము. ఇక్కడ నిర్మించినటువంటి ప్రతి ఒక్క దేవాలయం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్తంభాలు కావచ్చు, అనేక రకాలటువంటి దేవతామూర్తులు మనల్ని ఎంతో ఆకర్షిస్తాయి. ఇంకా ఈ ఆలయం గోపురం పైన ఉండే జెండాకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. మామూలుగా ఏ గుడికి కట్టిన జెండా అయినా సరే గాలి ఎటువైపు ఉంటే అటువైపే ఊగుతుంది. కానీ ఇక్కడ జెండా మాత్రము ఎటు గాలి వస్తున్నా ఒకవైపు కాకుండా వ్యతిరేక దిశలో ఇక్కడ ఆ జెండా ఊగడం అనేది మనం కళ్ళతో చూడవచ్చు. అలాగే సుదర్శన చక్రం, పూరీ జగన్నాథ ఆలయం చాలా ఎత్తులో ఉంటుందని తెలిసిందే. ఆ గోపురం పైన ఒక సుదర్శన చక్రం ఉంటుంది. మీరు పూరిలో ఎక్కడి నుంచి చూసినా సరే ఆ సుదర్శన చక్రాన్ని చూస్తే అది మీ వైపే తిరిగి ఉన్నట్లు మీకు కనిపిస్తూ ఒకంత ఆశ్చర్యాన్ని మీకు ఇస్తుంది. అది అక్కడ ఉన్నటువంటి సుదర్శన చక్రం యొక్క ప్రత్యేకత. సాధారణ.